డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, కనీసం ఒక తొమ్మిది ఇరవై తొమ్మిది యూనియన్ నా చేతి కింద ఉంటారు. నేను ఒక జనరల్ పోస్ట్ ఇచ్చిన నాకు అంటే ఇరవై ఏళ్ళ ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఇరవై ఏళ్ళ నా ప్రెసిడెంట్ ఇచ్చిండు, మళ్ళీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇచ్చిండు నాకు. ఇప్పుడు మీరు ఎట్లా ఈ అంటే నాకు కొద్దిగా తెలుగు చక్కగా రాదు, కొద్దిగా హిందీలో కూడా చెప్తా. आप लोग जैसा మీటింగ్ రఖ్ లియే, ఎట్లా మీటింగ్ పెట్టుకుంటారు, ఎట్లా మీరు అది ఎట్లా టైం ఫిక్స్ చేసుకుంటారు, ఎప్పుడెప్పుడు ఏమేమి చిన్న చిన్న మీటింగ్లు చేసుకుంటారు, అప్పుడప్పుడు పిలిస్తే మాళ్ళకు కూడా కర్ణాటక వాళ్ళకి మన ఇంకా వేరే యూనియన్లు కూడా ఉన్నారు, ఇస్లాం అసోసియేషన్ ఉన్నది నదాబా, అందరూ ఉన్నారు. అది వాళ్ళ యూనియన్లు కూడా చెప్తాను నేను, వాళ్ళు సుగా వస్తారు. ఏంటి అంటే ఇప్పుడు నేను సుగా మా చంద్రశేఖర్ మా తెలంగాణ జనరల్ సెక్రటరీ ఉన్నాడు, ఆయన కూడా తెలుసుకుంటాను నేను.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నిర్ణయించడం జరిగింది. అది సిఐటి కార్యాలయంలో నిర్వహిస్తూ మరి దీన్ని జరిగే ఇరవై తారీఖు నాడు జరిగే రాష్ట్ర సదస్సులో, దేశవ్యాప్తంగా జరిగే దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మనం కూడా ఎట్లా నిర్వహిస్తాం, ఏ రకంగా నిర్వహిస్తాం, దేనికోసం నిర్వహిస్తాం, అసలు సమస్య ఏంటిది, ఇవన్నీ కూడా మనం చర్చించుకొని మనం జగిత్యాల వామపక్ష ఉద్యమ కేంద్రమైనటువంటి ఇక్కడ జైత్రాత్ అన్నటువంటి కేంద్రంలో మరి బలోపేతమైనటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఉన్నాయి. మనం కూడా నిర్ణయించుకోవాలని చెప్పి ఈ సదస్సును ప్రారంభించుకోవడానికి మన ముఖ్య అతిథులు వచ్చిన వారిని అందరితో మనం మాట్లాడిద్దాం. ప్రధానంగా ఈ సమావేశం ముందు మనం ఒక సంతాప సభ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొన్ననే ఉగ్రదాడిలో చనిపోయినటువంటి ఇరవై ఆరు మందిని చంపినటువంటి ఈ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ మృతికి సంతాపంగా మరి మన రాష్ట్ర నేతలు కావచ్చు, జాతీయ నేతలు కావచ్చు, అనేక మందికి కూడా ఈ మధ్య కాలంలో ఆ మరి మరణించడం జరిగింది. వారందరూ కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని, అందరు లేచి మౌనం పాటించాలని విజ్ఞప్తి చేస్తాం.
జోహార్ అమర వీరులకు, జోహార్ మృత వీరులకు, జోహార్ అమర వీరులకు. జరిగినప్పుడు వాళ్ళు పంపించడం జరుగుతుంది. దానికి అనుకూలంగా దాంట్లో డిమాండ్లు ఉన్నాయి. మనకు కొన్ని కొత్త డిమాండ్లు ఏమన్నా ఉన్నాయా? మనం నెరవే నెరవేర్చవలసిన కొన్ని ఏమన్నా ఉన్నాయా? నెరవేర్చాలంటే మనం డిమాండ్ నోటీసు మూడు తారీఖు నాడు ఖచ్చితంగా అన్ని కార్మిక సంఘాలు ఇవ్వాల ఇవ్వాలి. కాబట్టి ఇంకా కొన్ని అన్ని ఇంక్లూడ్ చేసుకొని మనం ఈ సంఘంలో మరి మనం నిర్వహిస్తున్న ఏ ఏ సంఘం ఉందో ఆ సంఘం ఆ సంఘానికి సంబంధించిన అన్ని కార్మిక సంఘాలకు సంబంధించిన నోటీసులు మూడు తారీఖు లోపట్ల మరి హైదరాబాద్ లో కావచ్చు, జిల్లా కేంద్రంలో కావచ్చు, అన్ని ముట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం తీర్మానం చేసుకొని ఈ సదస్సులో ఆ ఆ యొక్క సమావేశంలో ఈ నోటీసులో మనం ఇంక్లూడ్ చేసుకుని సంతకాలు పెట్టి కూడా మనం నోటీస్ ఇవ్వడం ఒక రోజు టైం పెట్టుకోవడం ఉంటుంది. మరి అది మూడో తారీఖు లోపల అన్ని సంఘాలు నిజామాబాద్ కావచ్చు, మన జగిత్యాల జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, సంఘాలు కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చేటి రాష్ట్ర సంఘాలు ఇచ్చి అక్కడ ఉంటాయి. అక్కడ ఇచ్చిన జిరాక్స్ కాపీలు ఇక్కడ జిల్లా కేంద్రంలో కూడా కార్మిక అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా కలెక్టర్ లెవెల్లో ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం దాన్ని ఆలోచించుకొని మనం ముందుకు పోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే అలాగే మన షెడ్యూల్ ప్రకారం మన చాలా మంది.